అందరికీ నమస్కారం. ఈరోజు అమ్మ చెప్పింది అనే యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేస్తున్నాం. ఈరోజు శ్రీరామనవమి కాబట్టి పూజా వీడియోతో మీ ముందుకు వస్తున్నాం. అందరూ మా వీడియో చూసి లైక్ చేయండి. మీ అందరి ఆదరణ మాకు లభిస్తుందని కోరుకుంటున్నాం.
అంతారామమయం ఈ జగమంతారామమయం. అంతారామమయం ఈ జగమంతారామమయం. అంతారామమయం ఈ జగమంతారామమయం. అంతారామమయం. అంతరంగమున ఆత్మారాముడు అనంత రూపముల వింతలు సలుపగా సోమ సూర్యులును సురలు తారలును ఆ మహాంబుధులు అవనీ జంబులు అంతారామమయం ఈ జగమంతారామమయం అంతారామమయం. అండాండంబులు పిండాండంబులు బ్రహ్మాండంబులు బ్రహ్మలు మొదలుగా నదులు వనంబులు నానా మృగములు విహిత కర్మములు వేద శాస్త్రములు అంతారామమయం. ఈ జగమంతారామమయం. సిరికింజప్పడు శంఖచక్రయుగముం చేదోయి సంధింపడు. ఏ పరివారంబును చీరడు అభ్రకపతిన్ వల్లింపడు. ఆ కర్ణికాంతర ధమ్మిల్లము చక్కనొత్తడు. వివాద ప్రోత్థిత శ్రీకుచోపరి చేలాంఛనమైన వీడడు. గజ ప్రాణావనోత్సాహి అయి.
शुद्ध ब्रह्म परात्पर रामा कालात्मक परमेश्वर रामा। शुद्ध ब्रह्म परात्पर रामा कालात्मक परमेश्वर रामा। शेषतल्पसुखनिद्रित रामा ब्रह्माद्यमर प्रार्थित रामा। शेषतल्पसुखनिद्रित रामा ब्रह्माद्यमर प्रार्थित रामा। राम राम जय राजा रामा राम राम जय सीता रामा। राम राम जय राजा रामा राम राम जय सीता रामा। प्रिय गुह विनिवेदित पद रामा शबरी दत्त फलासन रामा। प्रिय गुह विनिवेदित पद रामा शबरी दत्त फलासन रामा। हनुमत् सेवित निज पद रामा सीता प्राणाधारक रामा। राम राम जय राजा रामा राम राम जय सीता रामा। राम राम जय राजा रामा राम राम जय सीता रामा। शुद्ध ब्रह्म परात्पर रामा कालात्मक परमेश्वर रामा। शुद्ध ब्रह्म परात्पर रामा कालात्मक परमेश्वर रामा।
హో ఆదియు అంతము రామునిలోనే, మానుబంధము రామునితోనే, ఆప్తుడు బంధువు అన్నియు తానే, అలకలు పలుకులు అతనితోనే. సీతారాముల పున్నమిలోనే నిరతము మాయద వెన్నెలలోనే. రామ్ సీతారాం సీతారాం జయ జయ రామ్, రామ్ సీతారాం సీతారాం జయ జయ రామ్, రామ్ సీతారాం సీతారాం జయ జయ రామ్, రామ్ సీతారాం సీతారాం జయ జయ రామ్.
జానకి రాఘవది, ఎప్పటికీ ఈ జానకి రాఘవదే. నా రాఘవ ఎవరో ఆయన్నే అడిగి తెలుసుకో నన్ను తీసుకువెళ్ళినప్పుడు.
దశరథాత్మజుని పదముల చెంత కుదుట పడిన మది ఎరుగదు చింత. రామనామమను రత్నమే చాలు, గళమున దాల్చిన కలుగు శుభాలు. మంగళప్రదము శ్రీరాముని పయనము, ధర్మ ప్రమాణము రామాయణము. రామ్ సీతారాం సీతారాం జయ జయ రామ్, రామ్ సీతారాం సీతారాం జయ జయ రామ్, రామ్ సీతారాం సీతారాం జయ జయ రామ్, రామ్ సీతారాం సీతారాం జయ జయ రామ్.
శ్రీరామ రామ రామేతి శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే రామనామ వరాననే.